మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నూట అరవై తొమ్మిది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిజం చెప్పిన vaishu, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే నేను అస్సలు ఉండలేనురా. ప్లీజ్, అలాంటి పరిస్థితి వచ్చినా కూడా నన్ను వదిలి వెళ్ళకు అని బాధగా చెబుతాడు Vikram. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను విక్కీ, ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతుంది. ఇంతలో అనూష విక్రమ్కి మరియు వైష్ణవికి భోజనం తీసుకువస్తుంది. దానిని చూసి Vikram, నాకు ఆకలిగా లేదక్కా అని అనగానే, నా చిన్నా గురించి నాకు తెలుసు వైష్ణవి, నువ్వేమీ అనుకోకు, నా తమ్ముడికి ఈరోజు నేను తినిపిస్తాను అని అనగానే, అయ్యో వదినా, నేనెందుకు తప్పుగా అనుకుంటాను, నాకు అలాంటిదేమీ ఉండదు, మీరు ప్రశాంతంగా విక్కీకి భోజనం తినిపించండి అని నవ్వుతూ అంటుంది. నువ్వు కూడా తిను వైష్ణవి అని చెప్పి అనూష విక్రమ్కి భోజనం ప్రేమగా తినిపిస్తుంది. రాజేశ్వరి అందరూ హాల్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత రామ్మూర్తి గారిని తీసుకుని తన రూంలోకి వెళుతుంది. ఏంటి చెల్లమ్మ, నీ కొడుకు నన్ను చంపేద్దామని అనుకుంటున్నాడా ఏంటి, అలా గొంతు పట్టుకున్నాడు అని నోట్లో నుండి సరిగ్గా మాట రాకపోయినా కటువుగా మాట్లాడతాడు రామ్మూర్తి. నేను నీకు ముందే చెప్పాను కదన్నయ్యా, ఆ అమ్మాయి గురించి అప్పుడే ఏమీ మాట్లాడవద్దని, నువ్వెందుకు ఆ అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడావు అని రాజేశ్వరి అనగానే, నాకేం తెలుసు నీ కొడుకు వెనకే ఉన్నాడని, నేనేమన్నా కలగన్నానా? నేను అన్నా టైంకి వచ్చి నన్నిలా గొంతు పట్టుకుంటాడని నేను ఏమన్నా ముందే కలగంటే ఆ అమ్మాయి గురించి అస్సలు మాట్లాడేవాడిని కాదు అని అంటాడు. సరే నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి రాజేశ్వరి బయటకు వెళ్ళి ఫ్రిడ్జ్లో నుండి ఐస్ ప్యాక్ తీసుకుని వెళ్ళి రామ్మూర్తి గొంతుపై పెట్టి, కొంచెం సేపు ఈ ఐస్ ప్యాక్ పెట్టుకో అన్నయ్య, త్వరగా తగ్గిపోతుంది అని చెబుతుంది. ఇది బాగానే ఉంది చెల్లమ్మ, నీ కొడుకేమో గొంతు పట్టుకోవడం, నువ్వేమో దానికి మందు రాయడం అని ఐస్ ప్యాక్ తీసుకుని గొంతుపై పెట్టుకుంటాడు. కొన్ని రోజులు సైలెంట్గా ఉండన్నయ్యా, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయి గురించి ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుందాము, అప్పటి వరకు ఏమీ మాట్లాడకు అని రాజేశ్వరి చెప్పగానే సరే అని అంటాడు. నేను అమృతని నా కోడలుగా చేసుకుందామని ఎన్నో కలలు కన్నానన్నయ్య, చివరికి ఈ అమ్మాయి వచ్చి నా కోడలని అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని రాజేశ్వరి గారు బాధపడతారు. కానీ రామ్మూర్తి గారు మనసులో అసలు అమృత విక్రమ్ని పెళ్లి చేసుకోనని అందని విషయం నీకు చెప్పలేదు చెల్లమ్మ, ఇప్పుడు ఎలాగో విక్రమ్ పెళ్లి చేసుకుని వచ్చాడు కదా, అమృత లేచిన తర్వాత ఇదే రీజన్ చూపించి తనకి ఇష్టం లేదని చెబుతాను. అప్పుడు నీకు ఆ వైష్ణవి పైన ఇంకా కోపం పెరిగిపోతుంది అని మనసులో అనుకుని లోలోపలే నవ్వుకుంటాడు రామ్మూర్తి. సరే అన్నయ్య, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్తున్నాను అని చెప్పి రాజేశ్వరి గారు అక్కడి నుండి చంద్రమోహన్ గారి దగ్గరికి వెళ్ళిపోతారు. విరాస్ అమెరికా నుండి ముంబైకి చేరుకుంటాడు. ముంబైలోని ఒక ఫేమస్ రెస్టారెంట్లో సూట్ రూమ్ బుక్ చేస్తాడు విలియమ్స్. విరాస్ రూమ్లోకి చెక్ ఇన్ అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి, నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది విలియమ్స్ అని అడుగుతాడు. ఎస్ సార్, నేను ఒకసారి ఆ కంపెనీకి వెళతాను అని చెప్పగానే, ఇప్పుడు వద్దులే, నైట్ అయింది కదా, రేపు మార్నింగ్ నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి వెళ్ళి ఒకవేళ ఆ విక్రమాదిత్య అక్కడే ఉంటే డైరెక్ట్గా మీట్ అవుతాను అని చెబుతాడు విరాజ్. సరే సార్, నేను డిన్నర్ ఆర్డర్ ఇస్తాను, మీరు తినేసి రెస్ట్ తీసుకోండి అని చెప్పి విలియమ్స్ డిన్నర్ ఆర్డర్ ఇచ్చి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. విరాజ్ చైర్లో కూర్చుని వైష్ణవి ఫోటో వైపు చూస్తూ, ఎక్కడున్నావు వైషు? రేపటి నుండి నీ గురించి సర్చింగ్ మొదలు పెడుతున్నాను, నువ్వు త్వరగా నాకు కనిపించాలని నువ్వు కూడా గట్టిగా కోరుకోవా ప్లీజ్ అని వైష్ణవి ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు విరాజ్. తరుణ్ రూమ్కి వెళ్ళిన తర్వాత చాలా చిరాకుగా రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తన తండ్రి ప్రవర్తన అంటే చిన్నప్పటి నుండి తరుణ్కి చాలా చిరాకు. ఎప్పుడూ డబ్బున్న వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వడం తనకస్సలు ఇష్టం ఉండదు. విక్రమాదిత్య కొన్ని కోట్లకు వారసుడని కావాలని అమృతని బలవంతంగా విక్రమ్కి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నాడని కూడా తరుణ్కి తెలుసు. తండ్రి గురించి ఆలోచించి చిరాకు వచ్చి ఒకసారి ప్రియాతో మాట్లాడదామని ప్రియాకి కాల్ చేస్తాడు తరుణ్. ప్రియా ఫోన్ అటెండ్ చేయగానే ఇంటికి రీచ్ అయ్యావా ప్రియా అని అడుగుతాడు. నేను ఎప్పుడో రీచ్ అయ్యాను అని అనగానే, కనీసం నేను ఆస్ట్రేలియా వచ్చానా లేదా అని కూడా కాల్ కూడా చేయలేదేంటి ప్రియా అని బాధగా అడిగేసరికి, మీరు ఫ్లైట్లో ఉంటారేమో అని అనుకున్నాను, అందుకే డిస్టర్బ్ చేయలేదు, ఇంటికి వెళ్ళారా అని అడుగుతుంది. వచ్చాను ప్రియా, బావ మరియు సిస్టర్ కూడా ఇక్కడే ఉన్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు సరేనా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు తరుణ్. ఇదేంటి మాట్లాడుతుండగానే ఇలా ఫోన్ కట్ చేసేసాడు, ఏమైంది, చాలా బాధగా మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది ప్రియా.
ముంబైలో ఉన్న ఒక ఇంట్లో ఒక అమ్మాయి చాలా హడావిడిగా కిచెన్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. హాల్లో నుండి ఒక అరవై ఐదు సంవత్సరాల పెద్దావిడ కూర్చుని పేపర్ చదువుతూ ఉంటుంది. ఇంతలో బయట నుండి ఒక చిన్న బాబు పాల ప్యాకెట్ తీసుకుని రాగానే, అమ్మా వసు ఒకసారి ఇటురా, చింటుగాడు పాల ప్యాకెట్ తీసుకుని వచ్చాడు, కొంచెం టీ పెట్టివ్వు తల్లి అని అనగానే కిచెన్లో నుండి వస్తున్న అమ్మమ్మ అని ఇరవై ఐదు సంవత్సరాల ఒక అమ్మాయి బయటికి వస్తుంది. ఏంటి చింటూ, ఈరోజు చాలా లేటుగా పాల ప్యాకెట్ తీసుకుని వచ్చావు అని అనగానే, ఏం చేయనక్క, నాన్న ఉదయం లేటుగా లేవడం వలన పాలు లేటుగా తీసుకువస్తున్నాడు అని చెప్పి ఆ బాబు పాలు ప్యాకెట్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఏంటి వసు, ఒకరోజు లేట్ అయితే ఏమైంది, ఎందుకు ఆ అబ్బాయిపై అంత సీరియస్గా మాట్లాడావు అని అనగానే, రోజు ఏదో ఒక రీజన్ చెప్పి లేటుగా తీసుకువస్తున్నాడమ్మమ్మ, నాకు ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయింది, ఇక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా దూరం అని నీకు తెలుసు కదా, అసలే మా కంపెనీలో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవుతారు మా చైర్మన్ గారు, అందుకే సరే నేను వెళ్ళి టీ పెట్టి తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్ళి టీ పెట్టి తీసుకువచ్చి బామ్మకి ఇస్తుంది. అమ్మా వసు, త్వరగా పెళ్లి చేసుకో తల్లి, ఎన్ని రోజులని ఇలా ఒంటరిగా ఉంటావు అని అనగానే, అమ్మమ్మ నీకు చాలాసార్లు చెప్పాను, నాకు ఈ పెళ్ళిళ్ళంటే అస్సలు ఇష్టం లేదు, ఇంకొకసారి నా పెళ్లి గురించి మాట్లాడకు, నాకిలా ఒంటరిగా ఉండటమే ఇష్టం అని చెప్పి బాక్స్ ప్యాక్ చేసుకుంటుంది. నువ్విలా అంటూనే ఉండు, ఏదో ఒక రోజు ఒక అబ్బాయి నీకు కనిపిస్తాడు, ఆ అబ్బాయిని చూడగానే నీకు తెలియకుండానే నువ్వు ఆ అబ్బాయితో ప్రేమలో పడిపోతావు అని చెబుతుంది ఆ పెద్దవడ. ఇక్కడ ఉండేది ఈ వసుధార, ఇప్పటి వరకు ఏ అబ్బాయిని కన్నెత్తి చూసిందే లేదు, అలాంటిది నువ్వు చెప్పగానే ఇది జరిగిపోతుందా అని నవ్వుతుంది వసుధార. సరే నా గురించి అలాగే కలలు కను, నేను ఆఫీస్కి వెళ్తున్నానమ్మమ్మ, ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసేసాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి బయట ఉన్న తన స్కూటీ ఎక్కి ఆఫీస్కి వెళ్తుంది వసుధార. వసు వెళ్ళిపోగానే బామ్మ కంట్లో కన్నీళ్లు వస్తాయి. తండ్రి భగవంతుడా, ఈ అమ్మాయి మనసు మార్చు, ఒక మంచి అబ్బాయి నా మనవరాలి జీవితంలోకి వచ్చేటట్టు చెయ్యి. దీని చిన్నతనంలోనే వీళ్ళ అమ్మా నాన్న గొడవలు పడి విడిపోయి ఒంటరిగా బ్రతుకుతున్నారు. కానీ నా మనవరాలికి ఉన్న ఒకే ఒక ఆశ వాళ్ళిద్దరూ కలిసి తన పెళ్లి చేయాలని. అది ఈ జన్మలో జరగదని నా మనవరాలు గట్టిగా ఫిక్స్ అయిపోయింది. అందుకే ప్రేమ గురించి పెళ్లి గురించి అస్సలు ఆలోచించడం లేదు. దాని మనసుని కరిగించి ఒక మనిషిని దానికి దగ్గరగా చేర్చు తండ్రి అని ఆ బామ్మ భగవంతుడికి మొక్కుకుంటుంది.
వసుధార ఎంబీఏ కంప్లీట్ చేసుకుని B K group of industry companies ముంబైలో ఉన్న విక్రమాదిత్య కంపెనీలో హెచ్ఆర్గా వర్క్ చేస్తుంది. వర్క్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అలాగే చాలా సైలెంట్ కూడా. అంత త్వరగా ఎవరితోనూ కలవదు. ఒకసారి తన అని అనుకుంటే వాళ్ళ కోసం ఏం చేయడానికైనా వెనకాడదు. కానీ తనకి చాలా తక్కువ ఫ్రెండ్స్ మాత్రమే ఉంటారు. అబ్బాయిలకి చాలా దూరంగా ఉంటుంది. చూడడానికి అందంగా ఉంటుంది. మరి ప్రేమ పెళ్ళి అంటేనే ఇష్టం లేని వసుధార జీవితంలోకి ఎవరు రాబోతున్నారో గెస్ చేస్తే నాకు కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.